ఎంత లోతులనుండని దేవుడు పైకి నిన్ను తీసుకురాగలుగుతాడు. అసలు నిన్ను ఏ ఉద్దేశంతో దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో ఆ ఉద్దేశాలు నీ జీవితంలో జరిగించాలని. ఎందుకు ఇలా నీ జీవితంలో జరుగుతుందంటే బహుశా నిన్ను సరిచేయడానికి, నిన్ను సరిచేయడానికి, నీ మనసును మార్చడానికి. నువ్వు ఆయనకు దూరం అయిపోతా ఉన్నప్పుడు నువ్వు ఆయనకు దగ్గర అవ్వాలని, ఆయనకు ఆలోచన ప్రకారంగా నువ్వు చేయాలని, ఆయనకులాగా నువ్వు ఆలోచన చేయాలని, ఆయన ఉద్దేశాలు నీ జీవితంలో జరగాలని. అసలు నిన్ను ఏ ఉద్దేశంతో దేవుడు ఏర్పాటు చేసుకున్నాడో ఆ ఉద్దేశాలు నీ జీవితంలో జరిగించాలని దేవుడు కొన్ని కొన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. దానికి ఉదాహరణ యోనాను మనము చూడొచ్చు. యోనా పారిపోతా ఉన్నప్పుడు, ఆ ఓడలు వెళ్తున్నప్పుడు పెద్ద తుఫాను, గాలి, ఎందుకు ఇలా జరుగుతుంది? వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళకి ఏం అర్థం కావట్లే, ఎందుకు జరుగుతుంది, ఏంటి నష్టము, ఎంత తీసి బయటపడేసినా కానీ ఆగట్లేదు. ఇది ఎవ్వరు ఆర్పలేకుండా, ఎవరు దీన్ని అణచివేయలేనంత గొప్పగా వస్తుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే యోనా దేవునికి దూరంగా పారిపోతా ఉన్నాడు, దేవుని ఉద్దేశానికి దూరంగా పారిపోతా ఉన్నాడు. యోనాను సరిచేయడానికి దేవుడు ఒక అలజడిని తన జీవితంలోకి తీసుకొచ్చాడు. వెళ్ళిపోయాడు యోనా, ఆ సముద్రంలో పడేశారు, ఆ చేప కడుపులోకి వెళ్ళాడు. కంపు కొడుతుండొచ్చు కదా, అందరు తెలుసు, చేపలు కోస్తేనే కంపు కొడుతుంది. చేప కడుపులో 3 రోజులు ఉండాలంటే ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి. అయినా దేవుడు అనుమతించాడు. ఎందుకంటే నువ్వు సరిచేయబడాలా, నువ్వు బాగు చేయబడాలా, నువ్వు తిరిగి రావాలా ఆయన దగ్గరికి, నీ ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి. ఈరోజు నీ జీవితం కంపు కొట్టే విధంగా ఉందా? నువ్వు ఏమి చేయలేని స్థితిలో ఉందా? నేను చెప్తా ఉన్నా, దేవుడు చెయ్యమనేది నువ్వు చెయ్యట్లేదేమో. నిన్ను సరిచేయడానికి దేవుడు కొన్ని జరిగిస్తాడు. నువ్వు అప్పటికైనా పర్వాలేదు, పశ్చాత్తాపపడు. కొంతమంది దేవుడి మీద అలిగే ప్రయత్నం చేస్తారు, మారు మనసు పొందరు, అలుగుతారు. అరే అసలు నేనేం తప్పు చేశా, నేను చేసినందుకు కదా ఇది అవుతుంది, నేను చేసిన తప్పు కదా, నేను మర్చిపోయాను కదా, నేను దేవుడిని పక్కన పెట్టాను కదా, నేను దూరం వెళ్తున్నాను కదా, అందుకని ఇది వస్తుంది కదా, నేను పశ్చాత్తాప పడాలని అనుకోరు. ఏదో అలిగి, నువ్వేదో అలిగి ఏదో చేస్తే దేవుడు కనుక ఇది చేస్తాడు. యోనా అదే అనుకున్నాడు. అరే పశ్చాత్తాపపడి మోకరించి దేవా నన్ను క్షమించు, ఇది అణిచివేసా అని అడుగుంటే కనుక యోనా ప్రార్థన దేవుడు ఆలకించేటువంటి వాడు. కానీ ఏమంటా ఉన్నాడు, నన్ను ఎత్తి నీళ్ళలో పడేసేయండి అంటే అదేం సమాధానం నాకు అర్థం కాదు, అదేం ఆలోచన అర్థం కాదు.
కొంతమంది మాట్లాడే మాటలు, అరే నువ్వు అది చెయ్యక మీ చేయక నేను సస్తా అయిపోతుంది మీకు అందరికీ, నువ్వు సావాల్సిన అవసరం లేదు, మారు మనసు పొందితే అయిపోతుంది. యోనా కూడా మారు మనసు పొందితే అయిపోయింది, ఎత్తి నన్ను నీళ్ళల్లో పడేసేయండి అంటే నీళ్ళల్లో పడేస్తే కనుక దేవుడికి ఏదో సానుభూతి కలిగిపోతుంది. అవ్వదు, అవ్వదు, అవ్వదు. నువ్వు సరిచేయబడాలి, అది దేవుడి ఉద్దేశం. నిన్నేదో నష్టపెట్టాలి, నిన్నేదో కష్టపెట్టాలి అనేది కాదు, నిన్ను సరిచేయాలనేటువంటిది దేవుని ఉద్దేశం. దానికోసము నువ్వు నీళ్ళలో పడవేయబడతావా, చాప కడుపులోకి వెళ్తావా, నీ జీవితం కంపు కొడుతుందా, ఏదన్నా కానీ నువ్వు సరిచేయబడే అంతవరకు దేవుడు నేను ఎంత లోతు కన్నా తీసుకెళ్తాడు చెప్తున్నా. అది దేవుడు తప్పు కాదు, నీ మూర్ఖత్వము. ఈరోజు మనలో చాలామంది జీవితం మునిగిపోతున్నా, ఇంకా ఇంకా లోపలికి వెళ్తున్నా మారు మనసు మాత్రం పొందరు. బైబిల్ చదవడం మాత్రం ప్రారంభించరు, ప్రార్థన చేయడం మాత్రం ప్రారంభించరు, పశ్చాత్తాప పడడం మాత్రం చేయరు. చూస్తా ఎంతవరకు పోతుందో అంతవరకు అని అనుకుంటా ఉంటారు యవనస్తులు కూడా చాలామంది. ఎంతవరకైతే అంతవరకు అని అనుకుంటున్నామేమో, జాగ్రత్త. దేవునితోటి పంతాలొద్దు, దేవునితోటి మొండితనం వద్దు. యోనా అర్థమైంది, చేప కడుపులో మోకరించి ప్రార్థన చేశాడు. వెంటనే దేవుడు చేపకు ఆజ్ఞాపించాడు, యోనాను తీసుకొచ్చి బయట కక్కేమని. ఇక్కడ ఉన్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎందుకు నా జీవితం ఇంత కంపు కొడుతుంది, ఎందుకు ఇంత లోపలికి వెళ్ళిపోతున్నా, దేవుడు అసలు ఏం పట్టించుకోవట్లేదు, దేవుడు ఏం చేయట్లేదు, నేనేం ఎదగాలనుకుంటున్నా కానీ నేనేం ఇటు వెళ్ళిపోతున్నాను ఏంటి అని నువ్వు అనుకుంటున్నావేమో. బహుశా నువ్వు పశ్చాత్తాపపడాల్సింది ఏదో ఉంది. నువ్వు దేని విషయంలోనో దేవునికి వ్యతిరేకంగా వెళ్తున్నావు, దేని విషయంలోనో దేవుడికి కరెక్ట్గా ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నావు. దాని గురించి నువ్వు పశ్చాత్తాప పడితే తప్ప నువ్వు బయటకు రాలేవు. నువ్వు ఏదో సానుభూతి పొందుకోవాలని ప్రయత్నం చేయకు. నీళ్ళలో పడిపోయి ఎక్కడ పడిపోయి ఇంత అవుతున్నా దేవుడు ఏం చేయడు అంటే చేయడు దేవుడు. నువ్వు పశ్చాత్తాపడు, సానుభూతి సంపాదించుకోవాలని ప్రయత్నం చేయకు. నువ్వు ఒక్క మాట మోకరించి ప్రార్థన చేయ, దేవా నేను తప్పు చేశాను, పశ్చాత్తాపపడు. వెంటనే ఎంత లోతులనుండని దేవుడు పైకి నిన్ను తీసుకురాగలుగుతాడు.